Vizianagaram జిల్లా గజపతి నగరం మార్కెట్ యార్డ్ ఆవరణంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ తొలి విడత నిధుల చెక్కును మంత్రి విడుదల చేశారు. సేంద్రియ పంటల పట్ల రైతులు ఆసక్తి చూపాలని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కోరారు. శనివారం సూపర్ 6 అమలులో భాగంగా ఈ కార్యక్రమం జరిగిందన్నారు. వ్యవసాయాన్ని రాజకీయం చేయరాదన్నారు. గజపతి నగరంలో స్వయంగా వరి నాట్లు వేసిన అనుభూతి మరువలేనిదని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Ambedkar, JD Ramarao, ADA Nirmala Jyothi, AMC chairman Gopalaraju తదితరులు పాల్గొన్నారు.
ఎక్స్ జడ్పీటీసీ ఎం శ్రీధర్ గారు, చంద్రశేఖర్ గారు సూపర్ 6 లో భాగంగా అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతు కుటుంబానికి కూడా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి
కోట్ల రూపాయలు ఈరోజు ఈ నియోజకవర్గ రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. మీ అందరికీ మేము కోరేది ఏంటంటే, ఒకవేళ ఈ 2,27,000
తెలియజేసుకుంటున్నా. ఈ రోజు మంచి ఎక్స్పీరియన్స్ కూడా నాకు. ఏదో ఇంట్లో మాకు మా చిన్నాన్నలు వాళ్ళు పొలాలు ఉన్నాయి కానీ ఎప్పుడో మేము పొలం గట్ల మీదే నుంచొని చూసి వచ్చేదాన్ని. ఈ రోజు అక్కడ పొలంలోకి దింపారు మా కలెక్టర్ గారు, దిగండి మేడం దిగండి మేడం అని మా బంగారు రాజు కూడా నాటేసి అది కూడా ఆ మట్టి కూడా నిజంగా ఆ ఫీల్ చాలా బాగుంది నిజంగా. అంటే వరి నాటే నాట్లు వాళ్ళకి పని అయినప్పటికీ కూడా వాళ్ళతో భాగస్వామ్యం అవ్వటం ఈ రోజు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఒకటే ఈ రైతులకి, రైతు కుటుంబాలకి ఎన్డీఏ కూటమి ఎప్పుడూ కూడా సపోర్టివ్ గా ఉంటుంది. మీకు సేవ చేసే విషయంలో చిత్తశుద్ధితో పనిచేస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఒక ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకొని ఇంత మంచి పండగ వాతావరణంలో రైతులందరినీ కూడా ఒక అభినందించుకొని సన్మానించుకునే ఒక మంచి అవకాశం కలుగజేసినందుకు జేడీ అగ్రికల్చర్ వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకొని సెలవు తీసుకుంటున్నానండి. విలువ మనం ఎక్కడున్నా ఏం చేసినా అన్నం పెట్టే రైతుకి ఇచ్చే విలువ మనం ఎవరికి ఇవ్వలేము. ఎందుకంటే ఈ రోజు టెక్నాలజీ పెరగచ్చు, ఎంత పెరిగినా ఆ టెక్నాలజీని యూజ్ చేసుకొని మన పంట దిగుబడి పెంచుకోగలమే కానీ ఆ మట్టిలో దిగి ఆ నాట్లేసే పరిస్థితిలో ఆ మిషన్ అయినా దిగాలి తప్పించి ఆ రైతు చేసే పని రైతే చేయాలి. ఆ రైతు రైతు పని కరెక్ట్ గా చేసుకుంటే కనుక అతనికి భరోసా కల్పించే విధంగా గవర్నమెంట్లు పనిచేస్తే డెఫినెట్ గా మెరాకిల్స్ సృష్టించవచ్చు అని చెప్పడానికి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో రైతులు చూపిస్తున్న చొరవ గాని, రైతులకు ఎన్డీఏ కూటమి ఇస్తున్న సపోర్ట్ గాని ఒక ఉదాహరణగా మనందరం కూడా చెప్పొచ్చు. ఇంతకు ముందు నేను చాలా సందర్భాల్లో 14-19 లో కూడా నేను ఎమ్మెల్యేగా చేశాను. నేను ఎమ్మెల్యేగా చేసేటప్పుడు నా దగ్గర ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉండేవారు. వాళ్ళు నన్ను వారానికి ఒకసారి వచ్చి, మేడం ఆ పనిముట్లు వచ్చింది, ఈ పనిముట్లు వచ్చింది, మీరు ఓపెన్ చేయండి, లేకపోతే ఆ యూరియా వచ్చింది, ఈ యూరియా వచ్చింది, మీరు వచ్చి వాళ్ళకి ఇవ్వండి. విత్తనాలు సరఫరా దగ్గర నుంచి ప్రతి ఒక్క దానికి కూడా మమ్మల్ని పిలిచి రైతులకు ఇప్పించే బాధ్యత ఇచ్చేవారు.
గజపతినగరం కాన్స్టిట్యూన్సీలో మన రైతు సోదరుల ఖాతాలోకి 1 గంట కల్లా.